నీవే నా జీవం, నీవే నా సర్వం.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ. మరి ఈ సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకోక మునుపు కొన్ని వివరాలు మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. చాలామంది మీరు ఫోన్లు చేస్తున్నారు, కానీ నిదానంగా మీరు మాట్లాడండి, చక్కగా మాట్లాడండి. మీ పేరు, మీ ఊరు, మీ వివరాలు మాకు చక్కగా తెలియపరుస్తే మేము రాసుకుంటున్నాం. అన్నీ కూడా వరుసగా రాసుకొని మీ గురించి ప్రభు సన్నిధిలో నేను మరి పాస్టమ్మ గారు సంఘం అందరం ప్రార్థన చేస్తూనే ఉన్నాం. కాబట్టి మీకు ఇంకా ఏదైనా ప్రార్థన భారములు ఉంటే మీరు ఆలోచించకుండా, మొహమాట పడకుండా, సిగ్గుపడకుండా మీ అన్నగా, మీ తమ్మునిగా, మీ దైవజనునిగా భావిస్తున్నారు. కాబట్టి మీ స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేయండి. మీతో నేను కానీ పాస్టమ్మ గారిని మాట్లాడి మరి మీ వివరాలన్నీ కూడా మేము రాసుకుంటాం. మీ ప్రార్థన అవసరాలు, ప్రార్థన భారాలు ఉంటే మాకు తెలియపరచడంలో మీరు ఆలోచించకుండా ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. మరి సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం చదువుదాం. మార్కు సువార్త ఐదో అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు మనం చదువుదాం. ఆయన సముద్ర తీరమున ఉండగా సమాజ మందిరపు అధికారులలో యాయిరును ఒకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావునై ఉన్నది, అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచవలెనని ఆయనను మిగులు బతిమాలు కొనగా ఆయన అతనితో కూడా వెళ్ళెను. బహుజనమును ఆయనను వెంబడించి ఆయన మీద పడుచుండిరి. అలాగే మనము ముప్పై ఐదవ వచనం కూడా గమనిస్తే కంటిన్యూషన్, ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి కొందరు వచ్చి, కుమార్తె చనిపోయినది, నీవిక బోధకునికి ఎందుకు శ్రమ పెట్టుదు అనిరి. యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి, పేతురు యాకోబు, యాకోబు సహోదరుడు యోహానును అను వారును తప్ప మరి ఎవరైనాను తన వెంబడి రానియక సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొల్లుగా నుండి చాలా ఏడ్చుచు ప్రలాపించుచు నుండుట చూచి లోపలికి పోయి, మీరెలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు? ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పెను. అందుకు వారు ఆయనను అపహసించిరి. అయితే ఆయన వారందరినీ బయటికి పంపివేసి ఆ చిన్నదాని తల్లిదండ్రులను అతనితో ఉన్నవారిని వెంటబెట్టుకొని ఆ చిన్నది పరుండయున్న గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదానిని చేయిపట్టి తలితకుమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అర్థం. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను. ఆమె పన్నెండు సంవత్సరాల ప్రాయము గలది. వెంటనే వారు బహుగా విస్మయముందిరి. జరిగినది ఎవనికి తెలియకూడదని ఆయన వారికి గట్టిగా ఆజ్ఞాపించి ఆమెకు ఆహారం పెట్టుడని చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. ముప్పై ఐదు నుంచి నలభై మూడు వరకు, అదే రీతికి ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు ఇక్కడ ఒక చిన్నదాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. మరి వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రేమైన యేసుక్రీస్తు ప్రభు, నీ కొందరు ఇదిగే సమయం నిలబడి నీ మాటల్ని ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బలమైన సన్నిధి నా మీద కుమ్మరించమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, ఈ సమయంలో మనం ఇక్కడ గమనిస్తే మార్కు సువార్త ఐదో అధ్యాయంలో ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు, ఆ తర్వాత మరి ముప్పై ఐదు నుంచి నలభై మూడు వరకు మనం ఒక చిన్నదానిని దేవుడు స్వస్థపరచడం, చనిపోయిన చిన్నదానిని ఇక్కడ దేవుడు లేపడమును మనం గమనిస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. మనం చదివినట్లుగా మరి యేసుక్రీస్తు ప్రభువారి వద్దకు మరి ఇతను వచ్చాడు. ఇతను వచ్చి యేసు ప్రభువారి దగ్గర నిలబడి యేసు ప్రభుతో ఆయన పాదముల మీద పడి యేసు ప్రభును చూచాడు. యేసు ప్రభుని చూచి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావనయ్యున్నది యేసయ్యా, ఆ చిన్నది బాగుపడి బ్రతుకున్నట్లుగా నువ్వు దాని మీద చేతులు చాచాలని నేను బతిమాలుకుంటున్నానని అడగడము ప్రారంభం చేస్తూ ఉన్నాడు. యేసయ్య వెంటనే మరి తనతో పాటున్న శిష్యుల్లో కొంతమందిని మరి తీసుకుని వెళ్ళడం మనం గమనిస్తూ ఉన్నాం. వారిలో అక్కడ కొంతమందిని మనం చదివితే ముప్పై ఏడవ వచనం క్లారిటీగా రాస్తారు. ఇక్కడ పేతురు, యాకోబు, యాకోబు సహోదరుడు యోహాను అను వారిని తప్ప మరి ఎవరినైనాను తన వెంబడి రానియక, ఒక ముగ్గురిని తప్ప మిగతా వారందరినీ కూడా అక్కడే పెట్టేసి దేవుడు మరి అక్కడి నుంచి వెళ్ళి ఆ యజమాని ఇంటికి వెళ్ళడం మనం గమనిస్తూ ఉన్నాం. మరి వెళ్ళగానే అక్కడ ఇంటి చుట్టూ చాలా సర్వ సర్వసాధారణంగా చచ్చిపోయిన వాళ్ళ ఇంటి చుట్టూ కూడా ఏడుస్తూ ఉంటారు, కేకలేస్తూ ఉంటారు, అరుస్తూ ఉంటారు కదా. బాగున్నప్పుడు ఎవరు చూసుకోరు నిజంగా ఈ లోకంలో. చనిపోయినాక అందరు డబ్బులు వేసుకొని ఒక సమాధి పెట్టుకు పూలకని, పటాకులకని, వాటికని, వీటికని ఎంత ఖర్చు పెడతారో చనిపోయాక భోజనాలకని. బతుకున్నప్పుడు ఆమె కనీసం ఒక పూట అన్నం పెట్టరు, ఆయనకు ఒక పూట అన్నం పెట్టరు, ఆయన పండగ ఒక వస్త్రాలు తీపించరు, పది పది స్థలాలు తీసుకెళ్లరు, పది మందితో కలసనివ్వరు, ఎవరితో మాట్లాడినా తిడుతూ ఉంటారు, ఎవరినా ఏదన్నా అడిగినా అరుస్తూ ఉంటారు, కొడతా ఉంటారు. ఈ మధ్య మనం చూడట్లేదండి, చాలా మొబైల్స్లో కూడా మరి వస్తూ ఉన్నాయి కదా కదా పెద్దవాళ్ళని కొట్టడము, తిట్టడము వీడియోలు కూడా ఈరోజు చాలామంది పెడతా ఉన్నారు కదా. నేను ఈ మధ్య అయితే ఒక వీడియో చూశాను. ఒక స్త్రీ వాళ్ళ మామగారు పెద్ద ఆయన మంచంలో పడుకో, అంటే వాళ్ళ భర్త వాళ్ళ నాన్న మంచంలో పడుకొని ఉన్నాడు. ఆయన జుట్టు పడుకొని లాగి పరకతో తల మీద వీపు మీద కొడతా ఉంది, ఆయన పడుకొని ఉన్నాడు. మీరు చూసే ఉంటారు ఆ వీడియో కదా. ఎంత దయనీయ స్థితిలో ఉంది ఈరోజు పరిస్థితి. కానీ ఇక్కడ ఇక్కడ కూడా మరి ఈ చిన్న చచ్చిపోతే ఆ గ్రామంలో ఉన్నవారు, వారి బంధువులు, తల్లిదండ్రులు అందరూ కూడా ఏడుస్తున్నారు, కన్నీరు మున్నీరు అవుతున్నారు. యేసయ్య ఎందుకు మీరు ఏడుస్తున్నారు? ఆ చిన్నదేం చచ్చిపోలే, ఆ చిన్నది నిద్రించుచున్నది అని అనగానే అందరూ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు అపహసించుతున్నారంట. అంటే అంతసేపున ఏడుపంత ఇప్పుడు ఏమైంది? నవ్వుగా మారింది వారికి. అంటే ఆ ఏడుపు నిజమైన ఏడుపేనా? కాదు కదా, దొంగ ఏడుపు కదా అంటారు చాలామంది. కళ్ళలో నీళ్ళు కూడా రావు కదా. ఒక్కోసారి మనం పిల్లలకి చెప్తాం, ఏ దొంగ ఏడుపు ఆపే నువ్వు, ఏ దొంగ ఏడుపు ఆపురా నువ్వు అంటాం కదా. ఎందుకంటే మనం గమనిస్తాం, మనకు తెలుసు ఏది నిజమైన ఏడుపు, హృదయంలో ఎవరికి బాధ ఉంది, ఎవరు నిజంగా ఏడుస్తున్నారు, ఎవరు నొచ్చుకున్నారని మనం తెలుసుకోలేమా అండి కదా. ఇక్కడ కూడా అదే జరిగింది. అంతవరకు ఏడిచిన వారందరికీ ఇప్పుడు సడన్గా దేవుణ్ణి ఎగతాళి చేయడం, దేవుని మీద జోక్స్ చేసుకోవడం, అపహసించడం మనం గమనిస్తూ ఉన్నాం.
అయితే దేవుడు వారి మాటలు ఎవరి మాటలు లెక్క చేయకుండా మరి యేసు ప్రభుతో పాటు వచ్చిన శిష్యులను, తన తల్లిదండ్రులను మాత్రము తీసుకెళ్ళాడు. మిగతా వారందరినీ బయటికి వెళ్ళిపోమని చెప్పాడు. అయితే ఆ చిన్నది ఏ గదిలో అయితే పెట్టాడు ఆ గదిలోకి తీసుకెళ్లారు యేసు ప్రభుని. యేసు ప్రభు వెళ్ళగానే తలిత కుమి అని అనగానే ఆ చిన్నది లేచి నడవడం సాగిందంట. తలిత కుమి అంటే అర్థం ఏంటంటే లెమ్మని అర్థం. నీతో నిశ్చయంగా చెప్తున్నాను, లెమ్మని, లెమ్ము అని అర్థం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఎంత అద్భుతమైన మాట. ఒక్క మాటలో అక్కడ నిజంగా తల్లిదండ్రులు ఎంత బాధపడతాం. ఒకవేళ వచ్చిన వారందరూ కూడా దొంగ ఏడుపు ఏడిచినా తల్లిదండ్రులు మాత్రం నిజంగా తీరని బాధ అది. కన్న పేగు కదా కదా. నాకు తెలిసిన నా ఒక స్నేహితుడు, నా స్నేహితుడు చనిపోయాడు. చనిపోతే మరి అతని శవమును బూడిచే రోజున మరి మేము వెళ్ళాం. వెళ్తే వాళ్ళ నాన్నకైతే పిచ్చి వచ్చేసిందండి. వాడైతే డీ ఫార్మసీ చేశాడు, చేస్తూ ఉన్నాడు, డీ ఫార్మసీ ఫైనల్ ఇయర్లో ఉన్నాడు. ఒక అమ్మాయి విషయంలో వాని మీద వాని క్లాస్మేట్సే స్విమ్మింగ్ వెళ్దాం రాని పిలుచుకెళ్ళి వాడిని చంపేశారండి. అయితే కాలేజ్ స్టూడెంట్స్ కాబట్టి కేసు లేకుండా అది వెళ్ళిపోయింది. తర్వాత పక్కన పెట్టేసేయండి. అయితే ఇక్కడ ఒక ప్రాణం పోవడం జరిగింది. మేము వెళ్ళాము. అయితే వాళ్ళ నాన్నకైతే పిచ్చి వచ్చేసిందండి. వాళ్ళమ్మ అయితే నా కొడుకు ఇప్పుడు అన్నానికి ఇంటికి వస్తాడు, ఇంటికి వెళ్ళి నేను టిఫిన్ చేయాలా, భోజనం చేయాలంటుందండి వాళ్ళమ్మ. నాకు భలే ఆశ్చర్యం వేసింది. అక్కడ కళ్ళ ముందరే శవం పెట్టుకొని తల్లి నమ్మలే, ఏడుస్తూ ఉంది. ఆ ఏట్లో గుంత తీస్తూ ఉంటే నాన్న పోయి పడుకున్నాడు దాంట్లో, అమ్మ పోయి పడుకుంటుంది కొడుకుతో పాటు. కళ్ళు నీళ్ళు ఆగలేదండి నాకైతే. ప్రభువా ఏమి వేదన ప్రభువా ఈ తల్లిదండ్రులది. నిజంగా ఎంతోమంది తల్లిదండ్రులు వారి కుమారులను కూతుర్లను పోగొట్టుకున్న తల్లిదండ్రులారా, ఈరోజు మీకు నిజంగా తీరని శోకంలో నువ్వు ఉన్నావా? తీరని బాధలో నువ్వు ఉన్నావా? వారి ఫోటోలు చూసినప్పుడల్లా వారి జ్ఞాపకాలు, వారు పంచిన ప్రేమ, వారు మాట్లాడిన మాటలు నీకు జ్ఞాపకం వస్తున్నాయా? దిగులు పడద్దమ్మా, ధైర్యంగా ఉండమ్మా. ఒకానొక రోజున నువ్వు వారిని చూడాలంటే ఈ లోకంలో నువ్వు విశ్వాసయాత్రలో సాగితే, ఈ లోకంలో మనం చనిపోయినాక దేవుని రాజ్యంలో నిజంగా మనం ఈ లోకంలో ఎవరినైతే మరి దేవునికి తగినట్టుగా బ్రతికారో వారందరిని అక్కడ మనం చూడగలుగుతాం. దేవునితో నడిచిన వారందరినీ కూడా అక్కడ మనం కలవగలుగుతాం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇక్కడ మనం గమనిస్తే ఈ చిన్నదాన్ని దేవుడు లేపగానే ఆ చిన్నది లేచి నడవడం సాగింది. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలు అంటే ఆ చిన్నదానికి పన్నెండు సంవత్సరాలు మాత్రమే. అయితే ఆశ్చర్యం అందరూ చూసి ఇప్పుడు ఇప్పుడు విస్మయం పొందుతున్నారు. ఏడ్చారు, జోక్స్ వేసుకున్నారు. వెంటనే ఇప్పుడు వాళ్ళ మైండ్ సెట్ ఎట్ అయిపోయిందండి, విస్మయం పొందుతున్నారు, ఆశ్చర్యపడుతున్నారు. దేవుని జవాబులు ఎలాగుంటాయంటే, ఆయన శత్రువుని కొట్టేవాడు కాదు, చేతలతో చూపించేవాడు, క్రియలతో జయం. అట్లాంటి వాడు నా యేసయ్య. పాముని ఎలా చంపాలో దేవునికి తెలుసు, ఎలాగా మరి శత్రువులను తరిమి కొట్టాలో దేవునికి తెలుసు, అపవాదికి విజయము రానియకుండా ఎలా చేయాలో దేవునికి తెలుసు.
నమ్మిన వారి దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. చూసారా, అంతవరకు ఏడ్చిన జనాలు, యేసు ప్రభుని అపహసించిన జనాలు ఇప్పుడు ఏం స్టార్ట్ చేశారండి? ఆశ్చర్యపోతున్నారు. యేసయ్యను చూస్తూ ఉంటే భయపడుతున్నారు ఇప్పుడు. అయ్యో పొరపాటున ఏదో అనేసామేమో, ఈయనలో ఇంత శక్తి ఉందే, ఈయన నిజంగా చాలా గొప్పవాడే, చాలా ఆశ్చర్యకరుడే అని ఇప్పుడు వాళ్ళ మైండ్ స్టేట్ చాలా డిఫరెన్స్గా ఉంది. దిక్కు తోచని స్థితిలో ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, విస్మయం పొందారు, మైండ్ ఇప్పుడు బ్లాంక్ అయిపోయింది. Because with that miracle, ఎందుకంటే అక్కడ గొప్ప కార్యము ద్వారా వారి ఫ్యూజులు ఏమైపోయినాయండి? ఎగిరిపోయినాయి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, చనిపోయినది చనిపోయిన చిన్నదానిని దేవుడు లేపడం మనం గమనించాం. ఈరోజు నిజంగా నీ జీవితంలో కూడా దేవుడు చేస్తాడు. నువ్వు నమ్మకంగా ఉంటే, విశ్వాసంగా ఉంటే. చావు బతుకుల మధ్యలో ఉన్నావా? చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతూ ఉన్నావా? యేసు ప్రభు నీ సొంత రక్షకుని అంగీకరించి నీ జీవితం ప్రభుకు సమర్పించి చూడు. నిజంగా నీ జీవితంలో నువ్వు బ్రతుకుతావు. నువ్వు బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే అని వాక్యంలో ఉంది. నేను బ్రతుకు దినములన్నీ దేవుని కృపాక్షేమములే అని వాక్యంలో ఉంది. ఈరోజు నీ బ్రతుకు దినములు నా దేవుని కృప ద్వారానే. ఈరోజు నువ్వు దీర్ఘాయుష్వంతుడు కావాలంటే, నీ ఆయుష్ పొడిగించబడాలంటే ఖచ్చితంగా నువ్వు దేవునికి లోబడి దేవుని మాట నువ్వు వినగలిగితే నువ్వు కూడా లేచి నడవరారంభించును గాక. నువ్వు కూడా లేచి నడవడం ఆరంభించుదువు గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అమ్మా, తమ్ముళ్ళారా, అయ్యలారా, ప్రియ స్నేహితులారా, దేవుని పిల్లలారా, ఈరోజు దేవుడు మీ అందరితో మాట్లాడుతున్న మాట. ఈరోజు నీ జీవితంలో ప్రతికూల పరిస్థితులన్నీ కూడా దేవుడు సాధ్యపరచగలుగుతాడు. ఎక్కడైతే నీకు అవమానం వచ్చిందో, నిన్ను అపహసించుచున్నారా, వారి మధ్యలో నిన్ను దేవుడు నిలబెడతాడు. నీ ద్వారా ఆశ్చర్య కార్యాలు దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, సమర్థుడిగా ఉన్నాడు. చేయలేడా? చేస్తాడు. ఈ రోజున అల్ప విశ్వాసంతో కాక విశ్వాసంతో ప్రభు దగ్గరికి, అందుకే ప్రభు దగ్గరికి ఆ యాయిరు యజమాని యొక్క పని మనిషి వచ్చాను అన్నాడు, అయ్యా నీ కుమార్తె చనిపోయిందయ్యా, ఇంకా యేసు ప్రభుని ఎందుకు శ్రమ పెడతావు, ఎందుకు ఇబ్బంది పెడతావు? అప్పుడు యేసు ప్రభు అన్నాడు, యాయిరు విశ్వాసముంచు. అయిపోయి ఆ తండ్రికి తెలిసింగా చిన్నది బతుకుతుంది. నేను అనుకుంటా నిజంగా తను పెద్ద భయపడినాడు, ఏడ్చిండాడు. ఎందుకంటే నేను యేసుతో ఉన్నాను, యేసు నాకు సంతోషం ఇస్తాడు, నేను యేసుతో ఉన్నాను, యేసు నా బిడ్డను బతికిస్తాడని దృఢమైన సంకల్పం నిజంగా తను కలిగి ఉంటాడు. కాబట్టి యేసుతో పాటు నడిచాడు, యేసుతో పాటు ఇంటికి వెళ్ళాడు. అక్కడ జరిగే సంభవాలన్నీ, ఆ సంఘటనలన్నీ కూడా గమనిస్తూ ఉన్నాడు. దేవుడు నిజంగా వారి కన్నీరును తుడిచాడు, వారి కన్నీరును దేవుడు నాట్యముగా మార్చాడు. తల్లిదండ్రులకు తీరని శోకం నుంచి దేవుడు వారికి విముక్తినిచ్చాడు. పన్నెండు సంవత్సరాల బిడ్డ అంటే ఎంత ముద్దుగా ఉంటుంది కదా, ఎంత చక్కగా పెంచుకుంటున్నారు వారు గారాబంగా చిన్నప్పటి నుండి.
సడన్గా చిన్నది చచ్చిపోతూ ఉంటే ఏ తల్లిదండ్రులు తట్టుకోగలుగుతారు? యేసయ్య తట్టుకోలేకనే నడుచుకుంటూ వచ్చాడు, సిద్ధపడొచ్చాడు, వేగిరపడొచ్చాడు. జనులు అవమానించిన, కించపరిచిన, అపహసించిన వెనుకడుగు వెళ్ళి వెళ్ళిపోలే. ఆ తల్లిదండ్రులు తిట్లే, ఏందయ్యా మీ వాళ్ళకు బుద్ధి ఉందే లేదా, నేను వస్తే ఏంది వీళ్ళు నన్ను నా మీద జోక్స్ చేస్తూ ఉన్నారు, నేనేం నీ కూతుర్ని ముట్టను పో, నేను నా కొద్ది ఇంటికి పోతా పో అని అలిగి వెళ్ళిపోలే యేసయ్య. ఎక్కడైతే అవమానించబడ్డాడో అక్కడే హీరోలాగా బయటికి రావడం మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. యేసే నా దేవుడు, యేసే నా hero. Hero, real hero, not a real hero. ఇది రియల్ కాదు, రియల్. రీల్లో అన్నీ కూడా యాక్షన్లు జరుగుతాయి. ఇది రియల్, నిజంగా జరిగినవి. నిజంగా జరిగినవి కాబట్టి లేఖనాలు రాయబడ్డాయి. మూడు చోట్ల రాశారు ఈ మాటలు. మత్తయి సువార్తలో ఉంది, మార్కు సువార్తలో ఉంది, లూకా సువార్తలో ఉంది. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకు, అదే రీతిగా మరి మార్కులో ఐదో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు, లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు వరకు, మరి దాని కింద కంటిన్యూషన్లు కూడా ఉన్నాయి. చూడండి, మరి చిన్నదాని గురించి మూడు సార్లు ఎందుకు రాశాడు? ఎందుకు రాశాడంటే, ఈ చిన్నది చనిపోయింది కానీ నేను బ్రతికించాను. నీ జీవితంలో ఎండిపోయి ఉన్నావేమో, నీ జీవితం కూడా అయిపోతుందని నువ్వు ఆలోచన చేస్తున్నావేమో, సమస్యలతో ఉన్నావేమో, టెన్షన్స్ పడుతున్నావేమో, దిక్కు తోచని స్థితిలో నువ్వు ఉన్నావేమో. Don't worry, God is here. ఇక్కడ దేవుడు ఉన్నాడు. ఈ మాటలు ఎప్పుడైతే ప్రకటిస్తున్నానో, ఈ మాట వదులుతున్న సమయంలోనే మీ జీవితంలో కూడా దేవుడు కార్యము జరిగిస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. జరిగించును గాక. నేను నిజంగా ఎంతోమందికి స్వస్థ ప్రార్థన చేస్తూ ఉన్నాను, ఎంతోమందికి ఆశీర్వాద ప్రార్థన చేస్తున్నాను, ఉపవాస ప్రార్థన చేస్తున్నాను. మొన్నే ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థనలు అయిపోయి కొన్ని వందల మంది పాల్గొన్నారు లైవ్ల ద్వారా. మరి ప్రత్యక్షంగా పరోక్షంగా దీవించబడి ఆశీర్వదించబడి వాళ్ళు చేస్తున్న ఫోన్ కాల్స్ నిజంగా ఎట్లున్నాయంటే, అన్నా ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థన ద్వారా మేము ఎంత దీవించబడ్డామంటే అంత వాక్యముతో నింపబడ్డాం మేము. ఇంకా చాలన్నా మాకు, ఇంకా మేము దేవుని కోసం బ్రతకాలని ఇంకా మాలో ఆశ కలిగింది, ఇంకా నా మాలో నువ్వేదో ఒక బూస్ట్ ఇచ్చినట్టుందన్న మాకు. నువ్వు ఎందుకు ఈరోజు ఇంత ప్రయాస? గొంతు పోయినా, ఆరోగ్యం పోయినా, శక్తి పోయినా, బలం పోయినా, ఏమున్నా ఏమి లేకపోయినా ఎందుకు ఈ ప్రయాస అంటే, చనిపోయిన వారిని దేవుడు లేపాలని. ఈరోజు నువ్వు ఈ లోకంలో చనిపోతున్నావా? ఆత్మహత్యలు చేసుకోవాలనుకుంటున్నావా? ఎందుకమ్మా? దేవుడు నిన్ను బ్రతికిస్తాడు. ప్రభు దగ్గరకు వస్తే అందరికి అవకాశం ఇచ్చావు కదా, ఒక్కసారి యేసయ్యకి పరిపూర్ణంగా అవకాశమే. నీ చేయి పూర్తిగా దేవుని చేతిలో పెట్టు. లోక ఆచార, లోక పద్ధతులు, లోక మాలిన్యమును, లోక పాపములను నువ్వు అంటించుకోక రిక్తుడిగా, పరిశుద్ధుడిగా, పవిత్రురాలు పవిత్రుడిగా, పరిశుద్ధుడిగా నువ్వు ఉండగలిగితే నీ జీవితంలో దేవుడు నిజంగా నువ్వు ఊహించని కార్యాలు దేవుడు చేస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ చిన్నది లేచి నడవసాగింది. ఈరోజు నీవు లేచి నడుస్తావు. చావు పడకలో ఉన్నావా? హాస్పిటల్లో ఉన్నావా?
మీలో ఎవరైనా సరే రోగులు స్వా హాస్పిటల్లో ఉన్నవారు, మీ బంధువులు కానీ మీ బిడ్డలు కానీ హాస్పిటల్ ఎవరైనా ఉన్నారా? ఫోన్ చేయండి, ప్రార్థన చేస్తాను నేను కూడా. హాస్పిటల్ నుంచి గొప్ప రిజల్ట్ మీరు చూస్తారు, మిరాకిల్స్ రిపోర్ట్స్ మీరు చూస్తారు, ఆశ్చర్యమైన రిపోర్ట్లు వస్తాయి, నార్మల్ రిపోర్ట్లు వచ్చును గాక. In the name of Jesus I pray. యేసు నామములో నేను ప్రకటిస్తున్నాను తండ్రి, ప్రతి రిపోర్ట్ నార్మల్ వచ్చును గాక. హాస్పిటల్లో ఎవరైతే మరి అడుగుతున్నారో నాయన, వారు ఏ రోగముతో వారు అడుగుతున్నారు, ఏ బాధతో అడుగుతున్నారో, I command in the name of Jesus, release your power in the name of Jesus. ప్రభువా, నీ శక్తి నేను ప్రకటిస్తున్నాను, నీ నామము నేను ప్రకటిస్తున్నాను, నీ నామములో అడుగుతున్నాను ప్రభా. ప్రతి రోగిని ముట్టు ప్రభా, చావు బతుకుల మధ్యన వారిని లేపు నాయన, స్వస్థపరచు నాయన, వారి మీద నీ కృప ఉంచమని వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, హల్లెలూయా. ఖచ్చితంగా దేవుడు ముట్టాడు మిమ్మల్ని. విశ్వాసంతో ఉండండి, ఇంకా ఆలోచించొద్దు, టెన్షన్ పడద్దు, కలవరపడద్దు. కలవరపడినే కొండల వైపు నా కన్నులే తుదునా, కొదువతో నేను కుమిలెదనా, నీవు నాకుండగా నీవే నా అండగా, నీవే నా. ఎంత అద్భుతమైన పాట కదా. కలవరపడుతున్నావా? దేవుని వైపు చూడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ కార్యక్రమం వింటున్న మీరందరూ కూడా మరి ఎక్కడి నుంచి ఏ ప్రాంతం నుంచి నాకు తెలియదు, కానీ రోగికి ఖచ్చితంగా స్వస్థత దేవుడు ఇస్తాడు. రోగికి స్వస్థత దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ఈరోజు నీలో ఏ రోగం ఉన్నా సరే, ఏ పాప రోగం ఉన్నా, ఏ వ్యాధితో నువ్వు ఉన్నా, చావు బతుకుల మధ్యలో నువ్వు ఉన్నా, ఖచ్చితంగా దేవుడు నిన్ను ముట్టి స్వస్థపరచగలుగుతాడు. రిపోర్ట్స్ అన్ని నార్మల్ అయిపోతాయి, నువ్వు క్షేమంగా ఇంటికి రావగలుగుతావు. అట్టి కృప దేవుడు నీకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, మోకరించని ప్రార్థన. ప్రేమనేసయ్యా, నీకు స్తోత్రం. ఇదిగే సమయంలో మరి ప్రార్థన చేస్తూ ఉంటుండగా మా ప్రార్థన ఆలకించి ఎందరైతే ఏకీభవిస్తున్నారో వారి జీవితంలో ఘనమైన కార్యాలు జరిగించండి, ఆశ్చర్య కార్యాలు జరిగించండి, స్వస్థత కార్యాలు జరిగించమని వేడుకుంటూ, వారికి కావలసిన ఆరోగ్యము, శక్తి, బలము, సర్వ సమృద్ధితో వారిని నింపమని వేడుకుంటూ, అతి శ్రేష్టమైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. Praise the Lord. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. దయచేసి గమనించండి, భారభరితమైన పరిచర్య కొరకు మీ వంతు మీరు తప్పక సహకరించండి. కాబట్టి మీరు చేయి చేయగలపండి, సహకరించండి. సత్యానికి మీరు సహకరించే వారిగా మీరు ఉండాలని ఆశపడుతున్నట్లయితే ఆలోచించకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మా ఫోన్పే నెంబర్కి మీ ఫోన్పే ద్వారా మీ విరాళాలు పంపించి, మీ కానుకలు పంపించి మాకు తెలియపరచండి. మేము మీకోసం ప్రత్యేకమైన ప్రార్థన కూడా చేయడం జరుగుతుంది. మీకు ఏదైనా ప్రార్థన స్థుతులు, ప్రార్థన భారములు ఉంటే ఆలోచించకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కి ఫోన్ చేయండి. మీతో నేను మాట్లాడతాను. మీ ప్రార్థన అవసరాలు రాసుకుంటాము. సంఘంలో సహవాసముతో ఉపవాస ప్రార్థనలో మరి ఖచ్చితంగా మీకోసం మేము ప్రార్థన కూడా చేయడానికి సిద్ధపడతా ఉన్నాం. మరి అందరికీ వందనాలు. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. Amen, amen, amen. Praise the Lord. May God bless you all. Praise the Lord.